దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 25వ సంకీర్తన 12వ వచనము. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును అని ఇక్కడ రాయబడి ఉన్నది. ఏ మనిషి అయితే దేవుని యందు భయము, భక్తి, మరి విశ్వాసము, నమ్మకము కలిగి ఉన్నాడో ఆ మనిషికి దేవాతి దేవుడు తాను ఏ మార్గంలో నడవాలి అన్న సత్యాన్ని, విషయాన్ని మరి బయలుపరుస్తారు. ఆ బయలుపరిచేది మరి ఇలా ఉంటుంది. ఒకటి, వాక్యము ద్వారా నీవు ఇలాంటి మార్గంలో నడువు అని చెబుతాడు. రెండవదిగా మరి దైవజనులు ప్రార్థన చేసినప్పుడు మరి ప్రార్థన పూర్వకంగా దైవజనుల ద్వారా దేవుడు నీవు నడవలసిన మార్గాన్ని నీకు తెలియచేస్తాడు. మూడవదిగా నీవు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు దర్శన రూపంలో దేవుడు నిన్ను దర్శించి నీవు నడవలసినటువంటి మార్గాన్ని నీకు తెలియచేస్తాడు. నాలుగవదిగా కలల ద్వారా దేవుడు దర్శించి నీవు నడవలసినటువంటి త్రోవలతో మీకు చూపిస్తాడు. ఐదవదిగా ప్రకృతి ద్వారా కూడా అనుకూలపరచడం లేదా ప్రతికూలంగా మారడాన్ని బట్టి కూడా ఇది దైవ చిత్తం కాదేమో అని మరి మనం గుర్తెరిగి మనం నడుచుకోవచ్చు. అయితే యెహోవా యందులో ఏ మనిషి అయితే భయభక్తులు కలిగి ఉన్నారో ఆ మనిషికి వాడు నడవలసిన త్రోవను ఆయన చూపిస్తాడని ఇక్కడ మనం చదివాం కదా. నీకు నిజంగా దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే ఆయన యొక్క త్రోవల కోసం నువ్వు కనిపెట్టుకుంటావు. చాలామంది బిజినెస్ చేసి మరి బిజినెస్లో మరి నష్టాన్ని చూసిన వారు ఎంతోమంది. ఎందుకంటే తమ స్వయ చిత్తాన్ని బట్టి వారు వెళ్ళారు కాబట్టి. అంత మాత్రమే కాదు, చాలామంది జీవితాల్లో విఫలమైపోయిన వారు చాలామంది. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఏదో చేద్దాము అని అనుకుని చేస్తున్నారు, కానీ ఇది దేవుని చిత్తమా అని ఎరిగి చేయటం లేదు. గనుక మీరు గనుక దేవుని చిత్తాన్ని ఎరిగి మీరు గనుక చేసినట్లయితే మీ ప్రతి పనులన్నిటినీ దేవుడు దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. కనుక గమనించి దేవుని దగ్గర ప్రతి విషయాన్ని అర్పించి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి మరి ముందుకు కొనసాగదామా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన.
కనికర స్వరూపుడా, ఈ ఉదయకాల సమయమందు చక్కటి వాగ్దానం చేత మీరు మమ్మల్ని హెచ్చరించిన రీతికై స్తోత్రం. ఈ వాగ్దానాన్ని విని ఏ బిడ్డలైతే ప్రభా నీ చిత్తం కోసం ఎదురు చూస్తున్నారో, నీ యందు నిజంగా ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో వారందరినీ దీవించండి. వారు తీసుకున్న తీర్మానాన్ని స్థిరపరచండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడ కోసం సిద్ధపరచమని, ఘనత మహిమ స్తుతి మీరు పొందమని క్రీస్తు పేరిట అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.